Hi friends, welcome to our channel. Here is a shortcut three. Find the area of a triangle formed by the points A five two, B four seven and C seven minus four. ఇలా మూడు త్రిభుజం యొక్క శీర్షాలు ఇచ్చినట్లయితే ఏరియా కనుక్కోవాలి అంటే షార్ట్ కట్ ఫస్ట్ మనం వీటిని రాసుకున్న తర్వాత ఏదైనా ఒక నిరూపకాన్ని జీరో చేయాలి. ఇక్కడ ఫైవ్ టూ ఉంది, దాన్ని జీరో చేయాలి అంటే మైనస్ ఫైవ్ మైనస్ టూ రాస్తే జీరో అవుతుంది. అలా మిగతా వాటికి సేమ్ ఇదే నెంబర్ని ఇక్కడ రాయాలి. రాసిన తర్వాత తీసివేస్తాం. చూడండి ఇక్కడ five minus five zero, two minus two zero, four minus five minus one, seven minus two five, seven minus five two, minus four minus two six. ఇక వైశాల్యం area equal to half into ఇక్కడ ఏం చేయాలంటే ఈ చివర్లు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యారో మార్క్ చూపించినట్లుగా minus one into minus six six minus మధ్యలో ఈ రెండు మల్టిప్లై చేయాలి, ఫైవ్ ఇంటూ టూ. ఇక హాఫ్ ఇంటూ మైనస్ ఫోర్ వచ్చింది. ఏరియా అనేది మైనస్లో ఉంది, మాడ్ వాల్యూ అంటాం, టూ యూనిట్స్ వచ్చింది. ఈ విధంగా మనం సింపుల్గా చేయొచ్చు. Try this. Thank you.